శ్రీకృష్ణుని ఐదుగురు మాతృమూర్తులు. దేవకి. వసుదేవుడు సతీమణి అయిన దేవకి శ్రీకృష్ణుడి నిజమైన తల్లి. మధురలో ఆమె సోదరుడు కంసుడు చెరసాలలో బంధించిన నేపథ్యంలో శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథిన ఆ కారాగారంలోనే కన్నయ్యకు జన్మనిచ్చింది దేవకీమాత. దేవకి మధురకు రాజైన ఉగ్రసేనుడి సోదరుడైన దేవకుడి కుమార్తె. ఆమెకు సోదరుడైన కంసుడు దేవకి వివాహానికి ముందు ఎంతో ప్రేమించాడు. అయితే ఆకాశవాణి పలికిన మాటలలో సోదరి అష్టమి సంతానం ద్వారా తనకు మరణం ఉందని తెలుసుకొని దేవకిని ఆమె భర్త వసుదేవుడిని జైల్లో బంధిస్తాడు. దేవకి దేవతలకు తల్లి అయిన అదితి అవతారమని కూడా చెబుతారు. ఆమె వసుదేవుడిని వివాహం చేసుకుంది. ఈ కారణంగా శ్రీకృష్ణుణ్ణి దేవకి నందనుడు, వసుదేవుడు అని కూడా పిలుస్తారు. యశోద. కన్నయ్యను కనకపోయినా కంటికి రెప్పలా చూసుకుంది యశోద. నందుడు యశోద దంపతులు. వీరితో కలిసి శ్రీకృష్ణుడు గోకులంలో పెరిగాడు. మట్టి తింటున్నాడని మందలించిన యశోదకు తన నోట్లో సకల సృష్టిని చూపించి ఆమెను ఆశ్చర్యచకితురాలిని చేస్తాడు చిన్ని కృష్ణుడు. భగవతా ప్రకారం యశోదకు కలిగిన అదృష్టం, ముక్తి ఆ బ్రహ్మ మహేశ్వరులకు కూడా కలగలేదని చెబుతారు. చిన్నతనంలో బాలకృష్ణుడి అల్లరికి అతడిని మందలిస్తూనే ఎంతో ప్రేమగా చూసుకున్న యశోద కృష్ణుడి జీవితంపై ఎంతో ప్రభావితం చేసింది.
రోహిణి. వసుదేవుడు దేవకి కంటే ముందే రోహిణిని వివాహం చేసుకుంటాడు. బలరాముడు, సుభద్ర, ఏకాంగదేవి వీరి సంతానం. దేవకి వసుదేవుల ఏడవ సంతానాన్ని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టడం ద్వారా ఆమెకు బలరాముడు జన్మనిస్తాడు. రోహిణి తన కుమార్తె, కుమారుడితో కలిసి యశోద దగ్గర నివసిస్తారు. శ్రీకృష్ణుడు ముత్తాత మారీషుడు అయిన సవితి తల్లి అయిన రోహిణి నాగజాతికి చెందిన వారని చెబుతారు. అంతేకాకుండా హస్తినాపురానికి రాజు అయిన శాంతనవుడు సోదరుడు బాహ్లిక కుమార్తె అని కూడా అంటారు. సుముఖిదేవి. సందీపని మునిభార్య అయిన సుముఖిదేవి కూడా తల్లి హోదా ఇచ్చాడు శ్రీకృష్ణుడు. కృష్ణుడు, బలరాముడు, సుదాముడు సందీపని మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేశారు. అయితే సుముఖిదేవి కృష్ణుణ్ణి తన కుమారుల్లా ఉండేలా గురుదక్షిణ అడుగుతుంది. ఎందుకంటే ఆమె శంఖాసురుడి ఆధీనంలో ఉంటుంది. మాధవుడు ఆమెను అతడి చెర నుంచి విడిపించిన కారణంగా పుత్ర సమానుడిగా చూసింది. అనంతరం గురుమాత కన్నయ్యను ఆశీర్వదించి నీ తల్లి నీకెప్పుడు దూరమవదని చెప్పింది. అందుకే కృష్ణుడు బ్రతికున్నంత కాలం ఆయన తల్లి అయిన దేవకి కూడా జీవించే ఉంది. పూతన. శ్రీకృష్ణుణ్ణి గోకులంలో హతమార్చేందుకు కంసుడు పూతన అనే రాక్షసిని పంపుతాడు.
పాలు తాగే వయసులో ఉన్న కన్నయ్య వద్దకు పూతన వస్తుంది. తన రొమ్ముల్లో కాలకూట విషాన్ని నింపుకొని చిన్ని కృష్ణుణ్ణి చంపాలని చూస్తుంది. అయితే పసి రూపంలో ఉన్న కన్నయ్య ఆ విషయాన్ని ముందే గ్రహించి పాలతో పాటు రొమ్ముల ద్వారా రక్తాన్ని పీల్చి ఆమెను హతమారుస్తాడు. పూతన మరణం తర్వాత అంతిమ సంస్కారాలు చేస్తున్న సందర్భంలో ఆమె శరీర గంధపు చెక్కల సువాసన వెదజల్లడం ప్రారంభించింది. ఆ సువాసన వాతావరణం అంతటా వ్యాపించింది. దీని వివరణ భాగవతంలో సమగ్రంగా పేర్కొన్నారు. ఈ ఘటన తర్వాత పూతనకు కృష్ణుడు తల్లి హోదా ఇచ్చాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.